Hi, hello, welcome to Blessy Jidugu channel. Thumbnail చూసి మీకు అర్థమైందా? పన్నీర్ కాజు కర్రీ. తమ్నీల్లో ఒక డౌట్ వచ్చిండిద్ది మీ అందరికీ, ఏంటి పన్నీర్ వాటర్లో వేసినట్లుంది ఏంటబ్బా అనుకుంటున్నారా? అదేనండి ఇక్కడ సీక్రెట్, ఒక చిట్కా ఉంది. ఈ చిట్కా ఫాలో అయ్యి పన్నీర్ కర్రీ చేస్తే చాలా స్మూత్గా వస్తుంది పన్నీర్ కర్రీ కూడా సూపర్ టేస్టీతో ఉంటుంది. ఒక్క ముద్ద తినేసి అబ్బా చాలే నాకు ఈ రోజుకి ఈ అన్నం అనుకునే వాళ్ళకి ఈ కర్రీ చేసి పెడితే ఖచ్చితంగా పల్లెడు అన్నం తినకపోతే నన్ను అడగండి, నన్ను నమ్మండి. ఈ ప్రాసెస్ చేసి మీ వాళ్ళకి పెట్టండి. ప్రాసెస్ చూపిస్తారండి. ఒక కడాయి పెట్టేసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పన్నీర్ ముక్కల్ని ఈ సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పన్నీర్ని ఆయిల్లో వేసేసి ఒక్కసారి అటు ఇటు జస్ట్ తిప్పుకొని కొంచెం పక్కకు పెట్టేసేసి ఇప్పుడు పసుపు, పన్నీర్కి తగినంత ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ అనేది రెండు వైపులా నాలుగు వైపులా రెండు కాదు నాలుగు వైపులా ఫ్రై అవ్వాలి, కలర్ షేడ్ అవ్వాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. అంతకుమించి షే షేడ్ అవ్వకూడదు. చూడండి, ఈ స్టేజ్ వరకు ఫ్రై అయితే చాలు. తీసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేస్తే గట్టిగా అయిపోతాయి పన్నీరు. ఇప్పుడు మీకు చిట్కా ఏంటి అనుకుంటున్నారా? చిల్లుడు వాటర్ తీసుకోవాలా. తీసుకొని ఒక బౌల్ పెట్టుకుని ఆ చిల్లుడు వాటర్ని బౌల్లో పోసేసుకొని మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్న పన్నీర్ ముక్కల్ని ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఎందుకు అంటే వాటర్లో వేసి ఉంచితే పన్నీర్ అనేది గట్టిగా అయిపోదు, తినేటప్పుడు లబ్బర్ సాగినట్టు సాగదు, స్మూత్గా ఉంటుంది పన్నీరు. ఇప్పుడు పన్నీర్ వేపుకున్న కడాయిలోనే ఆయిల్లోనే షాజీరా, చెక్క, లవంగాయ వేసేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని వీలైనంత సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్లో ఫ్రై అవుతున్నప్పుడే అల్లం చిన్నులపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాల. ఈ స్టేజ్లో రెండు మీడియం సైజు ఉల్లి సారీ టమాటాలని మిక్సీ వేసుకొని మసాలాలో వేసేసి ఫ్రై తిప్పేసుకోండి. ఈ స్టేజ్లో ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఈ మసాలాలన్నింటినీ నూనెలో మంచిగా ఫ్రై చేయాలి. ఈ మసాలాలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. చూడండి, సపరేట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకొని మళ్ళీ ఈ కారం కూడా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఆయిల్ సపరేట్ అవ్వాలి. చూడండి, ఇలా సపరేట్ అయిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది పుదీనా ఎక్కువ వేస్తే.
ఇలా ఈ పుదీనా కూడా వేసిన తర్వాత ఆయిల్ చూడండి ఇలా సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో పన్నీరు నీళ్ళలో ఉన్న పన్నీర్ని స్ట్రెయిన్ చేసేసుకొని పన్నీర్ని వేసేసేయండి. ఈ మసాలాలన్నీ పన్నీర్కి పట్టాలి, అలా ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్ కూడా వేసిన తర్వాత ఆయిల్ సపరేట్ అవ్వాలి. నేను చూడండి ముందు ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసి ఫ్రై అవనిచ్చాను, ఆయిల్ సపరేట్ అవనిచ్చాను. తర్వాత పన్నీర్ వేసాను. పన్నీర్ వేసినాక కూడా ఆయిల్ ఇలా సపరేట్ అవ్వడానికి ఒక్క టూ మినిట్స్ టైం పట్టింది కాబట్టి ఇట్లా మూత పెట్టేసేయాలి. మూత పెడితే ఆ మూత ఆవిరికి పన్నీర్ చక్కగా మగ్గిపోయిద్ది. చూడండి ఆయిల్ ఇలా సపరేట్ అవ్వాలి. అడుగంటిద్ది, దగ్గరే వండుకొని తిప్పుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని ఈ మసాలాలన్నింటిలో వేసేసుకొని జస్ట్ ఒక్కసారి అలా తిప్పుకొని ఇక్కడ టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారాలు అన్నీ సరిపోయినా లేదా లేదా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి మీ రుచికి తగినట్లు. ఈ స్టేజ్లోనే ఒక పదిహేను జీడిపప్పుని ఫైన్గా మిక్సీ చేసుకొని తీసుకొని దీంట్లో వేసేసేయండి. వేసి ఇట్లా ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చిని వేసేసి కలిపేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టాలి. లో ఫ్లేమ్లో పెట్టకపోతే హై ఫ్లేమ్లో పెడితే కాజు వేసాం కదా త్వరగా మాడిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అప్పుడప్పుడు మూత తీసి తిప్పుకుంటూ ఉండాలి. చూడండి ఒక్క ఐదు నిమిషాలకైతే ఇంకా మన కర్రీ అయిపోతుంది. నూనె అనేది ఇక్కడ కూడా సపరేట్ అవ్వాల్సిందే. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి మూత పెట్టేసుకొని ఒక్క ఐదు నిమిషాలు మళ్ళీ లో ఫ్లేమ్లోనే ఒక్కసారి ఉడకపెట్టేస్తే సరిపోతుంది. అయిపోయింది. ఇంకా మన కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయితే సూపర్ టేస్టీతో ఉంటుంది. ఇంకా కర్రీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవటమే. మీరు మీ ఇంట్లో వాళ్ళకి ట్రై చేసి పెట్టండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కామెంట్స్లో తెలియచేయండి. నేను అలాంటివి చేయడానికి ట్రై చేస్తాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్. చూడండి పన్నీర్ రెండు వేలతో తుంపుతున్నా కానీ చక్కగా తునిగిపోయి లోపల వరకు ఫ్రై అయిపోయింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.